2014లో గెలిచిన తెలుగుదేశం 2019లో ఓడింది. 2099లో గెలిచిన తెలుగుదేశం 2004, 2009లో ఓడింది. కానీ కమ్మ సామాజిక వర్గం ఒక 10% 20% వేరే వాళ్ళ వైపుకి టర్న్ అయ్యి ఉంటారు, కానీ 80% అటుకే ఉంది. అలాగే కాపు సామాజిక వర్గం వచ్చేటప్పటికి 2009లో చిరంజీవిని ఓన్ చేసుకుంది, 2014లో తెలుగుదేశానికి సపోర్ట్కి ఎక్కువ ఉంది, 2019లో వైసీపీ వైపుకి ఎక్కువ వెళ్ళింది. ఈ దఫా కాపు సామాజిక వర్గం మొత్తం ఇటు కూటమి వైపుకి పోలరైజ్ అయింది. రెడ్డి సామాజిక వర్గం ఎప్పుడూ కాంగ్రెస్కే ఉంటుంది, 70 నుంచి 80%, ఒక 20% అవతల వాళ్ళకు ఉంటుంది. అట్లాంటిది రెడ్డి సామాజిక వర్గం హయ్యెస్ట్ డిజోన్ చేసుకున్నటువంటి తొలి సందర్భం రాయలసీమలో. అందుకే 41 సీట్లు ఏకంగా 52లో దాదాపుగా కూటమి మొత్తం కలిపితే దాదాపు మూడొంతులు స్వీప్ చేసి పడేసింది అక్కడ. అంటే రెడ్లు డిజోన్ చేసుకున్నారు. ఈ పరిస్థితులలో